ఏవో చదువులు చదువుతాం చిన్నప్పటి మన తల్లిదండ్రులు అది చదువు ఇది చదువు అని చెప్తుంటారు, పిల్లలు ప్రాణాలు తీస్తుంటారు. ఇంట్లో ఏమో రమణ మహర్షి ఫోటో ఉంటుంది. ఆ రమణ మహర్షి సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు ఇంట్లోంచి పారిపోయాడు. అతను ఏం చదువులు చదవలేదు, పోయి కొండెక్కి కూర్చున్నాడు. ఇంట్లో రమణ మహర్షి ఫోటో ఉంటుంది, కానీ ఆ తల్లిదండ్రులు తమ పిల్లల్ని రమణ మహర్షిగా ఉండడానికి ఇష్టపడరు. వీడు పెద్ద ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, రాజు కావాలి, రాణి కావాలి, కానీ ఇంట్లో మటుకు రమణ మహర్షి ఫోటో ఉంటుంది. అంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ప్రతి ఇంట్లోనూ కృష్ణుడి విగ్రహం ఉంటుంది. కృష్ణుడి విగ్రహం ఉండని ఇల్లే ఉండదు. ఆ కృష్ణుడు నాలుగేళ్ల వయసులో తన గురువుగారి దగ్గరికి వెళ్ళి ధ్యానం నేర్చుకున్నాడు. మన పిల్లల మటుకు మనం పంపించాం, ఏ గురువుగారి దగ్గరికి పంపించాం మనం. మనకి ఇంజనీరింగ్ కావాలి, మనకి ప్రాపంచిక విద్యలు కావాలి, ఆధ్యాత్మిక విద్య వద్దే వద్దు. ఇలా ఎన్నో చదువులు చదివి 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 ఆ జీవితాల్లో విసుగుబట్టి ఎంతోమంది సన్యాసం తీసుకుని ఉన్నవాళ్ళు ఉన్నారు. ఈ సంసారం నుంచి బయటపడితే చాలు, సన్యాసంలో ఉంటే చాలు, అంతా ఆనందంగా ఉంటుందని చెప్పేసి ఆ సన్యాసంలో చేరిన తర్వాత అక్కడ కూడా పది మతాలు ఉంటాయి. ఆ మతమా ఈ మతమా ఈ మతమా అని చెప్పేసి షణ్మతములు చిక్కి చావనేల. చావు పుట్టు లేని చదువు చదవాలి, దాని పేరే ధ్యాన విద్య. చావు పుట్టు లేని విద్య.